అందరికీ నమస్కారం. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఒక చక్కటి Telugukadha. ఈ కథ పేరు అబ్బా వదులు బావ. రచన పండితారాధ్యుల పార్వతీశం గారు. విపులలో రెండు వేల పదిహేనులో ప్రచురింపబడింది ఈ కథ. ఇంకా కథలోకి వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి. అబ్బా వదులు బావా, ఏమిటి నీ మోటు సరసం? చూడు బుగ్గ ఎంత నొప్పి పెడుతోందో నువ్వు చేసిన పనికి అంది అహల్య సుతారంగా మాధవ్ను వెనక్కు నెడుతూ. కమ్మని గొంతుతో, తీయని శృంగార భావధ్వనితో, బుంగమూతి పెట్టుకొని మాట్లాడేటప్పటి కంఠస్వరంతో ఆ రోజు అహల్య అన్న ఆ రెండు మాటలు అప్పటి మధురానుభూతి మాధవ్కు ఎప్పుడూ గుర్తుంటాయి. గుర్తొచ్చిన ప్రతిసారి అది ఒక తీయని ఫ్లాష్ బ్యాక్. అహల్య మాధవ్కు స్వయాన మేనత్త కూతురు. ఆ తర్వాత అతని జీవిత భాగస్వామిని కూడా అయింది. వాళ్లకు పెళ్లి కాకముందు సంగతి. ఆ రోజు ఆదివారం. అత్తయ్య మావయ్య ఇంట్లో లేరని తెలిసింది. బంధువుల ఇంట్లో సత్యనారాయణ వ్రతానికి పిలిస్తే వెళ్లారు. ఎప్పటి నుంచో తన మనసు చిందులేస్తున్న చిలిపి బులబాటం ఒకటి తీర్చుకోవాలని సమయం కోసం వేచి చూస్తున్నాడు మాధవ్. ఆ అవకాశం ఆదివారం అత్తయ్య మావయ్య ఇంట్లో లేకపోవడం అనే మార్గం ద్వారా ఇప్పుడు దొరికింది. తాను అనుకున్నంత పని చేశాడు. అహల్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు మాధవ్. రోజు మామూలుగా కబుర్లాడడానికి వచ్చినట్టే వచ్చాడులే మాధవ్ బావ అని అనుకుంది మనసులో అహల్య. కానీ వచ్చినట్టే వచ్చి ఒక నాలుగైదు నిమిషాలు అయ్యాయో లేదో ఏమో, అప్పట్లో ఆడుతున్న సినిమా కబుర్లు చెప్తూనే, ఇదిగో ఈ వారపత్రికలో ఈ సినిమా బొమ్మ చూసావా అంటూ చటుక్కున అహల్యను దగ్గరకు లాక్కుని బుగ్గ మీద దంతపు దాడి చేశాడు. అప్పుడు అహల్య అన్న మాటలే మాధవ్ మనసు అనే రికార్డులో మధురాతి మధురంగా రికార్డ్ అయిపోయాయి. మాధవ్ ఆ మాటలు ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటూ మధుర స్మృతిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు, జ్ఞాపకాలు మాధవ్కు స్టిమ్యులేట్గా పనిచేస్తూ ఉంటాయి. ఆఫీస్లో పని ఒత్తిడిలో మానసికమైన అలసట కలిగినప్పుడు, ఆఫీస్ అవర్స్ అయిపోయాక అక్కడ ఫ్రెండ్స్తో చదరంగం ఆడుతున్నప్పుడు, తాను ఆట ఓడిపోయే పరిస్థితిలో ఉన్నా లేక స్టేల్మేట్ అవబోతున్నా అహల్య మాటలను జ్ఞాపకం తెచ్చుకుని నూతన ఉత్తేజాన్ని పొందుతూ ఉంటాడు. ఆ మాటలు తన ఆలోచనలకు ఒక కిక్ లాగా, ఒక పుష్ లాగా పనిచేస్తూ ఉంటాయి. అదేం చిత్రమో, సినిమా చూస్తున్నప్పుడు అది బాగుండకపోయినా, పూనుకున్న పనిలో అవాంతరం ఏర్పడినా కానీ తన ఆఫీస్ పని నిర్వహణలో ఏదో ఒక పొరపాటు దొర్లిన కారణంగా పై అధికారి కోప్పడినా ఇలాంటి నిరుత్సాహకరమైన సందర్భంలోనూ అహల్య మాటలను తలుచుకుని అసంతృప్తిని, బాధను, అవమానాన్ని, అపజయాన్ని మర్చిపోయి మామూలు స్థితిలోకి తనను తాను తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నాడు మాధవ్ క్రమక్రమంగా. అహల్య కూడా ఒక ఉద్యోగినే. కాకపోతే మాధవ్ పనిచేసే ఆఫీసులో కాదు. రోజు సాయంత్రం ఐదు అయ్యేసరికల్లా అహల్య, మాధవులు వాళ్ళ వాళ్ళ ఆఫీసుల నుంచి ఇళ్లకు చేరుకుంటారు. కానీ ఒకరోజు సాయంత్రం ఆరున్నర ఏడు అయినా అహల్య ఇంటికి రాలేదు. మాధవ్ చాలా అసహనంగా ఫీల్ అయ్యాడు. అహల్య వచ్చాక ఆలస్యానికి కారణం అడిగాడు. మా ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతోందండి, ఇంకో నాలుగు రోజులు ఇలాగే అవుతుంది. దయచేసి ఈ నాలుగు రోజులు ఇలా కొంత విరహ సమయాన్ని కాస్త ఓర్చుకోక తప్పదు మీకు అంటూ పెదవులకి పెదవులను అందిస్తూ జవాబిచ్చింది అహల్య. మాధవ్ ఐసైపోయాడు. నాలుగు రోజులు గడిచాయి. ఆ తర్వాత కూడా అహల్య ఇంటికి ఆలస్యంగానే రాసాగింది. భర్త కారణం అడిగితే రోజు ఒక్కో కారణం చెప్తోంది. మాధవ్ నొసలు ముడుచుకుంటున్నాడు. అసంతృప్తి రేఖలు త్రికోణాన్ని ఏర్పరచుకుంటున్నాయి అతని బ్రూకుటి మీద. రోజులు గడిచిన కొద్దీ ఎందుకో అహల్యలో ఏదో పరీక్ష రాబోయే వాళ్లలో ఉండే ఆందోళన, అలసట కనిపిస్తున్నాయి. కారణం ఏమిటో మాధవ్కు చెప్పదు. ఏమిటో ఒక అనుమానం మాధవ్ మనసులో పురుడు పోసుకుంటోంది. ఇప్పుడు మాధవ్కు మునుపట్లాగా అబ్బా వదులు బాబా, ఏమిటి నీ మూట సరసం, చూడు బుగ్గ ఎంత నొప్పి పుడుతోందో నీవు చేసిన పనికి అన్న మాటలు స్టిమ్యులేట్గా పనిచేయడం లేదు. పైగా ఆ మాటలు ఇప్పుడు తనను వెక్కిరిస్తున్నట్టుగా ఉన్నాయి. అహల్య ఆఫీస్ నుంచి లేటుగా రావడం మొదలుపెట్టి దాదాపు ఇప్పటికి పది రోజులైంది. అహల్య ఎందుకు ఇలా చేస్తోంది? రోజూ ఏదో కారణం చెప్తూ ఏంటి ఈ కల్లోలం? ఆలోచించిన కొద్దీ మాధవ్కు పిచ్చెక్కుతోంది. మాధవ్కు అన్నయ్య కూడా ఉన్నాడు. పేరు రాధయ్య. రాధయ్య వేరే ఊళ్ళో జాబ్ చేస్తున్నాడు. రాధయ్య ఒకరోజు ఏదో పని మీద తన తమ్ముడి ఇంటికి వచ్చాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ, ఒరే మాధవ్, ఒక బ్యాంక్ పని మీద ఈ ఊరు వచ్చానురా. ఎలాగో నువ్వు అహల్య ఈ ఊళ్ళోనే ఉన్నారు కదా అని లాడ్జీలో వేరే రూమ్ తీసుకోకుండా నేరుగా మన ఇంటికే వచ్చేసాను. ఎల్లుండితో నా పని అయిపోతుంది. అయితే ఈ రెండు రోజులు సాయంత్రం నాలుగింటికల్లా నేను ఇంటికి వచ్చేస్తాను, అంటే మీకంటే ముందే. అందుకు మన ఇంటి తాళం చెవులు నాకు ఇచ్చి వెళ్ళండి అన్నాడు రాధయ్య. దాందే ఉంది అన్నయ్య, అలాగే కానీ అన్నాడు మాధవ. ఒకప్పుడు రాధయ్య కూడా అహల్యను ప్రేమించాడు. కానీ మాధవ్లాగా ఎన్నడూ కామించలేదు. రాధయ్య మాధవ్ కంటే అందగాడు, పొడగరి, ఎక్కువ చదువుకున్నాడు. ఆ మాటకొస్తే అహల్య తల్లిదండ్రులు ఒకప్పుడు అహల్యను రాధయ్యకిచ్చి పెళ్లి చేయాలా, మాధవ్కిచ్చి పెళ్లి చేయాలా అనే సందిగ్ధంలో పడ్డారు. ఏమే మీ భావం చేసుకుంటావు?
మాధవ్ భావన రాధయ్య భావన అని అహల్యను అడిగారు కూడా. అహల్య మాధవ్ మీద పెసరగింజంతో పెసరంతో అభిమానంతో పాటు రాధయ్య చదువు అందచందాలు చూసి ముచ్చట పడేది కూడా. మాధవ్ ఆ రోజు తన బుగ్గ మీద దంతపు దాడి చేయకుంటే అహల్య ఆ ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటోందో కూడా చెప్పలేని డోలాయమాన స్థితిలో పడింది ఒకప్పుడు. ఆనాడు అమ్మవాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏది సూటిగా చెప్పకుండా మాట దాటేసింది ఎలాగో తెలివిగా. ఆ విషయం మాధవ్ కూడా తెలుసు. రాధయ్య వచ్చిన మర్నాడు ఆ రోజు ఎందుకో మరీ మాధవ్ సాయంత్రం ఇంటికి ఒక గంట ఆలస్యంగా వచ్చాడు. అంటే సింహద్వారం తలుపులు వేసి ఉంది. తలుపు నెట్టబోయి ఎందుకో ఆగాడు. అబ్బా వదులు బావా, ఏంటి నీ మోటు సరసం, చూడు నా బుగ్గ ఎంత నొప్పి పుడుతోందో నీవు చేసిన పనికి అంటూ లోపల నుంచి వినిపించింది అహల్య గొంతు. అవే మాటలు బుంగమూతి పెట్టుకొని మాట్లాడినట్టుండే అదే లలిత శృంగార కంఠధ్వని. మాధవ్ ఒక్క ఉదుటున ధబీమని తలుపు తన్నేశాడు. లోపల చూస్తే అహల్య కాగితం చూస్తూ పాత్ర సంభాషణను వల్లెవేసుకుంటోంది వాచకాభినయంతో. మా అన్నయ్య ఏడి అడిగాడు మాధవ్ ఇంట్లో నాలుగు వైపులకు దృష్టి సారిస్తూ. తాను వచ్చిన పని ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకే పూర్తయిపోయిందిట. పైగా ఎందుకో మరి అర్జెంటుగా ఉన్న పళాన బయలుదేరి వచ్చేయమని వాళ్ళ ఆఫీసర్ మెసేజ్ పెట్టాట. కనుక వెంటనే తాను వెళ్ళిపోతున్నాను అని మనకు ఫోన్ చేయడానికి ప్రయత్నిస్తే సెల్ టవర్స్ ప్రాబ్లం వల్ల మీకు కానీ నాకు కానీ సెల్ ఫోన్ కలవలేదుట. ఇవన్నీ పూసగుచ్చినట్టు ఒక కాగితం మీద రాసి మన ఇంటి తాళం చెవులతో కలిపి పక్కింటి వాళ్ళకిచ్చి వెళ్ళారు అని జవాబిచ్చింది అహల్య మాధవ్కు దగ్గరగా వచ్చి అతని కౌగిల్ని ఆశిస్తూ. మాధవ్ ముఖంలో అనుమానపు పొరలు తొలగిపోసాగాయి. అది గమనించిన అహల్య భర్త కళ్ళలోకి చూస్తూ ఆనందంగా నవ్వింది. నా పిచ్చి శ్రీవారు, మా ఆఫీసులో ఔత్సాహిక కళాకారులంతా కలిపి రేపు మా ఆడిటోరియంలో కల్లోలం అనే ఒక నాటకం వేస్తున్నాం. మీరు ఇందాక ధబీమని తలుపు తన్నేసే ముందు విన్న మాటలు ఆ నాటకంలోని నా పాత్ర డైలాగ్. రోజు రిహార్సల్స్ కారణంగా నేను ఇంటికి ఆలస్యంగా వస్తున్న విషయం సస్పెన్స్ కోసం, మిమ్మల్ని ఆట పట్టించడం కోసం మీకు ఎన్నాళ్ళు చెప్పలేదు అంటూ, ఇక ఇప్పుడు కానివ్వండి మీ దంతపు దాడి అంటూ బుగ్గ అందించింది మాధవ్కి అహల్య. కానీ అహల్య ఆ తర్వాత తన డైలాగ్ మాత్రం మార్చలేదు. కానీ మాధవ్ తన దాడి అలవాటు మానలేదు. అది ఎప్పుడూ ఒక తీపి కల్లోలం వాళ్ళిద్దరికీ. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అయితే తప్పకుండా ఎక్కువ లైకులు ఇవ్వండి. అప్లోడ్ చేయగానే చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్లేలిస్ట్లు ఓపెన్ చేసి ప్లే ఆల్ అని కొట్టి అన్నీ చూడండి.
Thank you very much my dear friends.